దీన్ని మనం ఒక పండగగా జరుపుకోవాలి. సరే, దాన్ని ఇండస్ట్రీలో మీకు తెలిసిందే కదా, ఎవరి కుంపటి వాళ్ళదే.
Allu Aravind గారే కదా తన కొడుకుతో పాటు వేరు కుంపటి పెట్టింది. తన కొడుకుకు నేషనల్ అవార్డు వచ్చిన విషయాన్ని గుర్తించి వీళ్ళు సన్మానం చేయలేకపోయారే అనే దేశంలోనే రెండవ అత్యున్నత పౌర పురస్కారం అది. అదేవిధంగా చిరంజీవి గారికి Guinness Book of World Record వచ్చింది. మరి చిరంజీవి గారిని పిలిచి వాళ్ళు ఎవరైనా సన్మానాలు చేశారా? ఆయనను గౌరవించారా? హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించి కామన్గా వినబడే ఒక మాట ఏంటంటే, మేమంతా ఒక్కటే. తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన కళామ తల్లి మేము బిడ్డలం, మేమంతా కలిసే ఉంటాం, ఇండస్ట్రీ అంతా ఒక్కటే అనే విధంగా ప్రతిసారి ఈ మాట మనం వింటుంటాం. కానీ లోపల మాత్రం ఎవరి బ్యాచ్లు వాళ్ళవే, ఎవరి కుంపటి వారిదే. కానీ బయటికి మాత్రం అందరూ ఒక్కటే అనే విధంగా కనబడతారు. ఇప్పుడు ఈ టాపిక్ ఎందుకంటే, రీసెంట్గా సైమా అవార్డ్స్కి సంబంధించినటువంటి ఒక ఈవెంట్ జరిగింది. ఈ ఈవెంట్లో Allu Aravind గారు కామెంట్ చేశారు. తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన మన తెలుగు వారికి 7 నేషనల్ అవార్డ్స్ వచ్చాయి. అయితే తెలుగు సినిమా ఇండస్ట్రీ వీళ్ళను గుర్తించి సత్కరించక ముందే సైమా వాళ్ళు వీళ్ళను గుర్తించారు అని చెప్పి ఆయన కామెంట్ చేశారు. ఎందుకంటే ఇక్కడ తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఎవరి కుంపటి వారిదే అనే కామెంట్ చేయడం జరిగింది. ఈ వెంటనే దీనిపైన పెద్ద ఎత్తున డిస్కషన్ జరుగుతూ ఉంది. Allu Aravind గారు ఎవరిని ఉద్దేశించి కామెంట్ చేశారు? అయితే ఇక్కడ సోషల్ మీడియాలో మాత్రం పెద్ద ఎత్తున Allu Aravind గారికి వ్యతిరేకంగా కామెంట్లు వినబడుతుంది.
తెలుగులో 7 నేషనల్ అవార్డులు వచ్చినాయి. అందులో 2 నేషనల్ అవార్డు వచ్చినాయి. ఇన్ the sense Telugu category కాకుండా వచ్చినాయి. అవన్నీ దీన్ని మనం ఒక పండగగా జరుపుకోవాలి. సరే, దాన్ని ఇండస్ట్రీలో మీకు తెలిసిందే కదా, ఎవరి కుంపటి వాళ్ళదే. అందుకని I really appreciate once again SIIMA for coming forward and దీన్ని ముందుకు తీసుకెళ్తున్నందుకు.
Allu Aravind అండ్ అల్లు అర్జున్ నిన్న మొన్నటి వరకు, అంటే వాళ్ళ అబ్బాయికి పుష్ప సినిమా రాకముందు మెగా కాంపౌండ్లోనే ఉండే, ఎప్పుడైతే ఈ పుష్ప సినిమా సక్సెస్ రాగానే ఈ వెంటనే Allu Aravind గారే కదా తన కొడుకుతో పాటు వేరు కుంపటి పెట్టింది, ఇప్పుడు వేరు కుంపటి పెట్టిన ఈ వ్యక్తేనా కుంపటి గురించి మాట్లాడేదని పెద్ద ఎత్తున Allu Aravind గారి మాటలకు కౌంటర్స్ వస్తూ ఉన్నాయి. మా అబ్బాయికి నేషనల్ అవార్డు వచ్చినా కూడా స్పందించలేదు అంటూ తన కొడుకుకు నేషనల్ అవార్డు వచ్చిన విషయాన్ని గుర్తించి వీళ్ళు సన్మానం చేయలేకపోయారే అనే విధంగా ఆయన అక్కసు వెలగక్కాడని చాలామంది మాట్లాడుతున్నారు. మరి అదే విషయానికి వస్తే మెగాస్టార్ చిరంజీవి గారికి పద్మ విభూషణ్ అవార్డు వచ్చింది. ఎవరైనా సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఆయనకు సత్కారం సన్మానం చేశారా?
దేశంలోనే రెండవ అత్యున్నత పౌర పురస్కారం అది. అదేవిధంగా చిరంజీవి గారికి Guinness Book of World Record వచ్చింది. మరి చిరంజీవి గారిని పిలిచి వాళ్ళు ఎవరైనా సన్మానాలు చేశారా? ఆయనను గౌరవించారా? మీరే కదా ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో ఉన్న కొద్ది మంది, అతి కొద్ది మంది బడా ప్రొడ్యూసర్లో Allu Aravind గారు. Allu Aravind గారు మెగా కాంపౌండ్లో ఉండి ఉంటే ఈ పాటికి ఎప్పుడో చిరంజీవి గారికి సన్మానం కానీ చిరంజీవి గారికి సత్కారం కానీ చేసేవారు. ఆయనే మాట్లాడుతున్నాడు వేరుకుంపటని. వాస్తవానికి వేరుకుంపటి పెట్టిందే Allu Aravind గారు. అల్లు అర్జున్ కూడా చిరంజీవి గారే లిఫ్ట్ ఇచ్చారు, లైఫ్ ఇచ్చారు. ఎన్నో సందర్భాల్లో అల్లు అర్జునే వివిధ ప్లాట్ఫామ్స్ పై చెప్పాడు, సినిమా ఈవెంట్స్లో చెప్పాడు, మాకు రోడ్డు వేసింది ఆయనే అని ఎన్నో సందర్భాలు చెప్పాడు. Allu Aravind గారు గీతా ఆర్ట్స్లో చిరంజీవి గారితో తీసిన సినిమాలేం భారీ బడ్జెట్ సినిమాలేం కాదు. ఆయన మీదేం బడ్జెట్ పెట్టి సినిమాలు తీయలేదు. కేవలం తక్కువ బడ్జెట్లో చిరంజీవి గారిని పెట్టి సినిమాలు తీసి సక్సెస్ కొట్టి లాభాలు ఆర్జించాడు ఆయన. అంతేకాకుండా చిరంజీవి గారిపై సెటైర్లు, అదేవిధంగా Ram Charan cinema Game Changer release అయిన సమయంలో ఆ సినిమా పోయిందంటూ దిల్ రాజును పక్కన పెట్టుకొని సెటైరికల్గా మాట్లాడడం, సర్కాస్టిక్ డైలాగులు వేయడం, ఇవన్నీ కూడా చేసింది ఎవరు? Allu Aravind గారు. ఆ తర్వాత మెగా ఫ్యాన్స్ హట్ అయ్యేసరికి వాళ్ళందరూ పెద్ద ఎత్తున కౌంటర్లు ఇచ్చేసరికి మళ్ళీ దిగొచ్చి ఏదో కావాలని మాట్లాడింది కాదు అనే విధంగా మాట్లాడడం, ఇవన్నీ మనం చూసాం. ఇవాళ అందరు కలిసి ఉంటే ఎంత బాగుండేది. అందుకే సినిమా ఇండస్ట్రీలో అందరం పైకి మేము అంతా ఒక్కటే అని డైలాగులు చెప్పినా లోపల మాత్రం వేరు కుంపట్లున్నాయి. అదేవిధంగా ఎవరి బ్యాచ్ వాళ్ళది, ముఖ్యంగా ఈగోలు. అందుకే Allu Aravind గారు ఆ మాట మాట్లాడడం జరిగింది. తన కొడుకు నేషనల్ అవార్డు వచ్చినా కూడా తెలుగు సినిమా ఇండస్ట్రీ నా కొడుకును గౌరవించలేదని చెప్పేసి ఆ లోపల మదన పడుతూ ఆ కామెంట్ చేయడం జరిగినట్లుగానే చాలామంది మాట్లాడుతున్నారు. అందుకే పెద్దలు ఏమంటారంటే కలిసి ఉంటే కలదు సుఖం. మరి ఆ విషయాన్ని Allu Aravind గారు ఎందుకు గుర్తించలేదు? రోడ్లేసిన చిరంజీవి గారిని ఎందుకు మర్చిపోయారు? అల్లు అరవింద్కి అదేవిధంగా అల్లు అర్జున్కి ఇవాళ లిఫ్ట్ ఇచ్చినటువంటి మెగా ఫ్యాన్స్ని దగ్గర చేసినటువంటి చిరంజీవి గారినే విస్మరించిన ఆయన ఇవాళ వేరు కుంపటి అనే డైలాగులు కొట్టడం ఎంతవరకు కరెక్ట్ అనేది చాలామంది మాట్లాడుతున్నారు.
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే హైప్ చేయండి. కామెంట్ సెక్షన్ పక్కన రెండు డాట్స్ ఉంటాయి. లెఫ్ట్ సైడ్ స్వైప్ చేస్తే హైప్ this video అని కనబడుతుంది. ప్లీజ్ హైప్ చేయండి. దానివల్ల మరికొంతమందికి ఈ వీడియో వెళ్తుంది.